గత సంవత్సరం మార్చి నెలలో మూడు రోజుల విత్తనాల పండుగ నిర్వహించడం జరిగింది. విత్తనాలని సంరక్షించుకోవడం, దేశీ విత్తనాలని ప్రోత్సహించడం, రైతులకి విత్తనానికి మధ్య ఉన్న బంధాన్ని మరింత పటిష్టపరిచి వ్యవసాయాన్ని సుస్థిరపరచడం అనే ఉద్దేశంతో గత సంవత్సరం విత్తన పండుగ జరిపి, అటువంటిదే రెండవ విత్తన పండుగ ఈ సంవత్సరం ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఇక్కడికి ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కడ్తాల్ పక్క అన్మాస్పల్లిలోని ఎర్త్ సెంటర్లో నిర్వహిస్తున్నాం. ఆ నిర్వహిస్తున్న పండుగని బాగా విస్తృతంగా ప్రజల్లోకి, ముఖ్యంగా రైతాంగంలోకి తీసుకువెళ్ళడానికి గత సంవత్సరం కూడా మీడియా చాలా సహకరించింది. ఈ సంవత్సరం కూడా మీడియా ఈ అంశాన్ని అంతే ప్రాధాన్యతతోటి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ రోజు వర్క్షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ముఖ్యంగా ఒక ఐదు లక్ష్యాల కోసం ఈ పండుగ ఏర్పాటు చేస్తున్నాం. ఒకటి, విత్తన స్వావలంబన అని విత్తనాల్ని కాపాడుకోవడం. రెండు, వ్యవసాయాన్ని సుస్థిర వ్యవసాయంగా నాలుగు కాలాలు మన్నేలాగా కాపాడుకోవడం. మూడవది, తద్వారా ఆహార భద్రత అనేది సమకూరుతుంది తప్ప ఈ జన్యు మార్పిడి చేసినవో లేకుంటే సంకరం చేసిన విత్తనాలతోటో కాదు, సహజ దేశీయ విత్తనాలతోటి అని ఆహార భద్రత విషయం కూడా. ఇక నాలుగోది, ఆహారం భద్రంగా ఉంటేనే ఆరోగ్యం కూడా సురక్షితంగా ఉంటుంది అనే నాలుగో అంశం ప్రాధాన్యత ఇచ్చి మనందరం ఇవాళ ఆరోగ్యం కోసం అలమటిస్తూ ఉన్నాం. ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం వాళ్ళ ఆదాయాలకు మించిన వ్యయాలు పెట్టుకోవాల్సిన దుస్థితి కూడా గ్రామీణ ప్రాంతాల్లో వస్తున్నది. ఈ లక్ష్యం. ఇంకొక ఐదో లక్ష్యం ఏంటంటే, ఈ వ్యవసాయాన్ని సుస్థిరం చేసినప్పుడు రైతు శ్రేయస్సు అనేది చాలా ముఖ్యమైనది కనుక రైతు శ్రేయస్సు, ఈ ఐదు లక్ష్యాల సాధన కోసం మేము ఈ పండుగను నిర్వహిస్తున్నాం. పండగ దాని తర్వాత ఏ ఏ అంశాలతోటి ఆ పండుగ జరుగుతుంది విషయాలన్నీ పెద్దలు మాట్లాడతారు.
ఈరోజు Council for Green Revolution ద్వారా రెండవసారి నిర్వహించుకుంటున్నటువంటి మన సహజ విత్తనాల పండుగ.
తెలంగాణలో తొలి విత్తన పండుగ లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో నిర్వహించడం జరిగింది. మరి ఎండల దృష్ట్యా ఈసారి దీన్ని ఫిబ్రవరి నెలకి మార్చడం జరిగింది. తెలంగాణ ద్వితీయ సహజ విత్తనాల పండుగ నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన ఈ కర్టెన్ రైజర్ ప్రోగ్రాం ద్వారా ఇక్కడున్న మీడియా మిత్రులందరికీ మనవి చేసేది ఏంటి అంటే, మేము ఎన్నో నెలలుగా చేసినటువంటి కృషి మీ ద్వారా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు దీని ద్వారా వారికి లబ్ధి చేకూరాలి. ఇందాక పెద్దలు చెప్పినట్టు వారికి ఆహార భద్రత, ఆరోగ్య సంరక్షణ ఇవన్నీ కూడా అందాలి అంటే మీ ద్వారా సమాజానికి సమాచారం వెళ్ళాలి. మరి దానికోసం ముందుగా ఈ కర్టన్ రైజర్ ప్రోగ్రాం ప్రెస్ క్లబ్తో కలిసి ఇక్కడ ఈరోజు నిర్వహించుకుంటూ ఉన్నాం. ప్రస్తుతం మనం అందరం కూడా మన భారతదేశం ఇంత పెద్ద జనాభా ఉన్న దేశంలో ఆహారం అనేది చాలా మనకు అత్యవసరమైనటువంటిది. మరి ఆహారం అందుబాటులో ఉన్నప్పటికీ దాంట్లో నాణ్యత ఎంత ఉంది, మరి ఆ తినే ఆహారం మనకి ఆరోగ్యాన్ని ఇస్తుందా అనారోగ్యాన్ని ఇస్తుందా అనేది ఈరోజు చాలా ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి స్థితిలో మనందరం ఉన్నాము. మరి అవన్నీ కూడా అందరం ఒకసారి పునరాలోచన చేసుకొని ఇదేదో కొత్తగా ఈరోజే మనం విత్తనాలను కనుగొని పండుగ నిర్వహించుకోవటం అని కాదు, ఇది మన పెద్దలు ఎప్పటి నుంచో ఇచ్చినటువంటి ఒక పరంపర మనకిది. దాన్ని మనం మర్చిపోయాం. ఆ మర్చిపోయిన దాన్ని మళ్ళీ తిరిగి గుర్తు చేసుకోవడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఎర్త్ సెంటర్ అనే ప్లేస్లో దీన్ని నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇంకా మంచి ఏర్పాట్లతో నిర్వహిస్తూ ఉన్నాము. ఈసారి పోయిన సంవత్సరం కంటే రెట్టింపు సంఖ్యలో విజిటర్స్ రావచ్చు అనేది అంచనా ఉంది. మరి ఈ కార్యక్రమం అందరి పెద్దల సహకారంతో మరి వారి యొక్క మార్గదర్శకంతో విజయవంతంగా పూర్తి చేసుకుంటామని ఆశిస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
మన విత్తనాలను అమ్మే పరిస్థితి ఎప్పుడూ ఉండేది కాదు మన దగ్గర. సాంప్రదాయ విత్తనాలు ఎప్పుడూ రైతు తన పొలంలో ఎంచుకొని వాటిని ఇంప్రూవ్ చేసుకుంటూ మేలు రకాలుగా విత్తనాలుగా మార్చుకుంటూ అవసరమైతే పక్క రైతుకు ఇచ్చే ప్రక్రియ ఉండేది, సాంప్రదాయాలు ఉండేది. ఎంచుకోవడము, దాచుకోవడము, పంచుకోవడము ఇది పూర్తిగా రైతులు చేసేవారు. ఆ విధంగానే మన ఆహారంలో నాణ్యత సాధించిన పరిస్థితి ఉండింది. కానీ అది క్రమంగా తగ్గింది. ఇప్పుడు ఈ విత్తన ఉత్సవాల ద్వారా తిరిగి ఆ సాంప్రదాయాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. చాలా నిర్ణయాత్మక దశకు చేరింది. ఆ తమిళనాడులో ఒక విత్తన ఉత్సవం అధిరంగంలో మొదలైతే ప్రతి ఏటా తర్వాత అన్ని జిల్లాలకు అది విస్తరించింది. దాదాపు ఇప్పుడు యాభై వేల నుంచి లక్ష మంది రైతులు సాంప్రదాయ వరి విత్తనాలతో తో పాటు ఇంకా అనేక రకాల పంటలు నిర్వహిస్తున్నారు. అతిపెద్ద ఉద్యమము కర్ణాటకలో అన్ని రూపాలలో కేవలం ఒక సాంప్రదాయంగానే కాకుండా ఆధునిక సంస్థాగత వ్యవస్థను వాడుకుంటూ కూడా ఈ సాంప్రదాయ విత్తనాలను రైతులకు చేరవేసే ప్రయత్నం జరుగుతుంది. అందులో స్వచ్ఛందంగా ఒకరికొకరు పంచుకోవడంతో పాటు తద్వారా చిన్న సన్నకారు రైతులకు విత్తనాలు అందజేసే ఒక వ్యవస్థ రూపుదిద్దుకుంటుంది. ప్రతి ఏటా ఒక సాంప్రదాయంగా ఒక విజ్ఞాన్ని విజ్ఞానాన్ని పంచుకునే వేదికగా ఈ విత్తన ఉత్సవాన్ని తీర్చే ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇది ప్రజాస్వామికంగా అందరూ రైతులు పాల్గొనే విధంగా మేము ఈ యొక్క ఏర్పాట్లు కూడా చూస్తున్నాం. అందులో కీలక పాత్ర మీడియా పాత్ర. ఎందుకంటే రైతులకు ఈ సమాచారం చేరవేసే పాత్రలో మీడియా ప్రముఖ భూమిక ఉంటుంది కాబట్టి మీడియా ద్వారా రైతులకి చేరవేస్తే వాళ్ళు వచ్చి పాల్గొంటే ఈ క్రమంగా ఈ విత్తన ఉత్సవము ఒక పెద్ద ఉద్యమంగా మారుతుందని ఆశిస్తూ మేము మీడియాను కూడా ఇందులో భాగస్వాములను చేస్తున్నాం. ఇది విత్తనాల కొరకు, విత్తనాల ద్వారా ఆరోగ్యము, విత్తనాలు ఆరోగ్యం ద్వారా స్వయం ప్రతిపత్తి, స్వావలంబన వ్యవసాయము భారతదేశంలో తిరిగి పునఃప్రతిష్ఠింపజేసే ఒక ప్రయత్నంగా ప్రతి ఒక్కరు రావాలని కోరుతున్నాము.
మనం మరుగున పడినటువంటి దేశీ విత్తనాలను మళ్ళా ఎలా కాపాడుకోవాలి, వాటిని ఒక పండుగలాగా నిర్వహించాలనే ఆలోచన లక్ష్మారెడ్డి దంపతులు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా అభినందనీయం. గతంలో రైతులందరూ కూడా తమ ఉత్పత్తులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే వాళ్ళు విత్తనాలని. కానీ ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా ఈ రసాయన ఎరువులు, పురుగు మందులు వీటి వలన విత్తనాలు, హైబ్రిడ్ విత్తనాలు రావడం వలన మన యొక్క సాంప్రదాయక విత్తనాలని మనం వదిలేసి అధిక దిగుబడులు పేరుతోటి అధిక రసాయనాలు ఇవన్నీ వాడి మన భూమిని నిర్జీవంగా చేసుకున్నాం. కాబట్టి మన భూమి సజీవంగా ఉండాలి, మన భూమి ఆరోగ్యంగా ఉండాలంటే మన స్వదేశీ విత్తనాలే ప్రాముఖ్యత ఇస్తాయి. కాబట్టి వాటిని సంరక్షించుకోవాలి. అంటే ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఎందుకంటే మన దేశీ విత్తనాల వచ్చిన పంటలో పోషకాలు ఇవన్నీ కూడా బాగుంటాయని చెప్పేసి ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలి. దానికి మీడియా మిత్రులందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి వాటికి యొక్క ప్రాముఖ్యతని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి లక్ష్మారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు. అలాగే గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా మన దేశీ విత్తనాలు బాగా అందుబాటులో ఉంటాయి కాబట్టి వారి దగ్గర నుంచి సేకరించుకొని మనం దాచిపెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా రైతులకి అందుబాటులో ఉంచి ఒక రైతు నుంచి ఇంకో రైతుకి కనుక మనం ఈ విత్తనాలు కనుక ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో కనుక ఉంటే బాగుంటుంది. ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. భూమి ఆరోగ్యమే మన ఆరోగ్యం అని చెప్పేసి స్లోగన్ని మేము విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. వీటన్నిటికీ విత్తనాలకన్నిటికీ కూడా ప్రధానమైనది సాయిలు. ఆ భూమిని ఆర్గానిక్ కార్బన్, సేంద్రియ కర్బనాన్ని పెంచుకునే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈ పండుగని అందరూ కూడా, అందరూ మీడియా మిత్రులు కూడా విస్తృతంగా ప్రజల్లో ప్రచారం చేయాలి. అలాగే అక్కడ ఆ వేదిక వచ్చి అందరూ కూడా తమ తమ అభిప్రాయాలను తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా విస్తృతంగా ఆ కార్యక్రమాన్ని ప్రచారం చేస్తానని హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్.
నా పేరు లక్ష్మమ్మ, నాది హుమ్నాపూరు. డిడిఎస్ సంఘంలో నేను పనిచేస్తా. అక్కడ మా ఊళ్ళో సంఘం చేసినప్పుడు మా నాయనమ్మ కానీ మా అమ్మ కానీ వాళ్ళు ఇత్తనాల మీదనే ఎక్కువ పనిచేసేటోళ్ళు అన్నమాట. ఇత్తనాలు దాచిపెట్టి మెత్తేసి రైతులకు ఇచ్చేటోళ్ళు వాళ్ళు. ఎందుకు ఇట్లా ఇంతగానము చేస్తున్నారు? శనగలు ఒక క్వింటల్ దాకా పెట్టేటోళ్ళు వాళ్ళు. శనగలు క్వింటలు మందికి ఇస్తే క్వింటల్న్నర వాపసు వచ్చేటి. జొన్నలు నాలుగడ్లు ఇస్తే ఎనిమిది అడ్లు వాపసు వచ్చేటి పంట మీద. ఇట్లా మనకు బెనిఫిట్ అవుతుంది, రైతులకు ఇట్లా అందిస్తాము పంట పెట్టే టైములా అని చెప్తుండే మా నాయనమ్మ నాకు. అంతలోపే మనకు డిడిఎస్ సంఘం అని అక్కడ అందరికీ డెబ్బై ఐదు ఊళ్ళ సంఘం జరిగింది. అప్పుడు ఫస్ట్ పూలరా ఒక జాతర లేక పెట్టిండు అన్నిటి మీద, బర్రెల మీద కానీ ఎడ్ల మీద కానీ ఒక పంటల మీద కానీ ఒక చేను తయారు చేసి అందులో అన్ని రకాల పంట వేసి ఇట్లా అందరు రావాలి అని పెట్టినప్పుడు నేను యాభై రకాల ఇత్తనాలు తీసుకుపోయిన ఆడికి మా ఊరికి వెళ్ళి. అప్పుడు సారు నా దగ్గరికి వచ్చి చూసి ఇట్లా ఎవరు చేస్తారు మిగతా నువ్వే పెడుతున్నావా, మీ పెద్దలు ఎవరైనా పెడుతున్నారా అంటే మా నాయనమ్మ మా అమ్మ ఉన్నారు సారు, వీటి మీదనే వాళ్ళు ఎక్కువ పని చేస్తారు, భూమి ఉన్నది తోడేము, దీని ఆదాయంతోనే వాళ్ళు బతుకుదెరువు ఉన్నది ముంగడికి అని ఇట్లా ఇత్తనాలు దాచిపెడతారు సార్ అంటే నాకు అప్పుడేగా కొన్ని రోజులకే సారు నీ విత్తనాల మీద పని చేయాలి, మీ ఊళ్ళో పెట్టాలి, నీవు డీడీఎస్లో వినా నీవు విత్తనాల బ్యాంకులో పని చేయాలి, నువ్వు రైతులకు అందరికి ఇచ్చి రైతులతోని మాట్లాడాలి, నువ్వు మంచిగా మాట్లాడతావు వినా అని సార్ అప్పుడు డీడీఎస్లో ఇత్తనాల బ్యాంకు పెద్ద బ్యాంకు పెట్టిండ్రు అన్నమాట. పెట్టినప్పుడు ఈ సామలు, కొర్రలు, ఈ సజ్జలు, ఆర్గులు, ఈ కోడి సామలు ఇసొంటి అన్నీ మనకు మధ్యలో మునిగిపోయిండే. మన పెద్దలు అప్పటి సంది వండించినోళ్ళే తిన్నోళ్ళే విత్తనాలు అన్నీ కూడబెట్టి అందరికీ పిలిచి సార్ ఒక మీటింగ్ పెట్టి అప్పుడే ఇత్తనాల పండుగ చేద్దాం ఉండే అని డిడిఎస్లో ఇత్తనాల పాత పంటల జాతర అని సారు సురువు పెట్టిండు సార్. ఈ పాత పంటల జాతర జరగబట్టి ఇరవై ఆరో పాత పంటల ఇది జాతర.
ఇది అందరికీ తెలవాలి, ఇట్లా మీడియా వాళ్ళు రావాలి, అందరి దృష్టిలోకి పోవాలి, టీవీలలోకి పోవాలి, అందరికీ తెలవాలి ఇది.
I learn from the Methadium method. First time I saw that Methadium అని ఈ పల్సెస్ అంతా స్టోర్ చేసే విధానం అది. I learn and I take it to Karnataka అంతా తీసుకుపోయింది అది. మా అమ్మ చెప్తుండే వాళ్ళేం విత్తనము గురించి ఏంటి అట్లా నాది ఒకతర చాలా సిస్టమేటిక్ సిస్టమేటిక్ ఏమీ లేదు. I'm so practical man. ఇక్కడెక్కడో పోతే ఇట్లా చేయాలి, ఇట్లా ఏం చేయొచ్చు మేము అంతే. మా అమ్మ చెప్తుంది, అప్పయ్యా ఎక్కడ గవర్నమెంట్ పనికి పోరాదో, నీవు ఓన్ చేయాలి. నైంటీ త్రీ ఇయర్స్ మా నాయనయుడ, ninety three years fifteen acres అన్నీ కూడా మేనేజ్ చేస్తారు. మా అమ్మ అక్కడక్కడక్కడంతా ఈ టామరిండో ఏమి చెట్లు పెట్టిండే, మీరు నమ్ముతారో లేదో ఎయిట్ హండ్రెడ్ చిన్న చెట్టు ఉంది ఈవిడ అక్కడ. ఎక్కడ చూసినా మంచి యాప్ సెట్ల లాగా వచ్చేసింది. Look that, this is what ఆ పీకే వాళ్ళే లేదు ఈవిడ. నేనేం సహజ సీడ్ చెప్తా ఉంటాను. I'm so proud. ఇదంతా స్టోరీ బిగిన్ అయింది మీడియా ప్లస్ రైతులు జొతలు జొట్ల పోయింది. మీడియాలో అంత పెద్ద సపోర్ట్ లేదు అంటే ఇది ఇప్పుడు కర్ణాటకలో అంత పెద్ద పోతుండలేదు అది. I'm so proud. ఇక్కడ డిడిఎస్ కూడా మీడియా దగ్గర అది వచ్చిన దానికే మిల్లెట్ వచ్చి ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ millets అయింది అది.
దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత ఈ ప్రెస్ క్లబ్కి వచ్చేటువంటి అవకాశాన్ని నా సోదరులు దిలీప్ రెడ్డి గారు, రవిచంద్ గారు ఇచ్చినారు. Council for Green Revolution, మిగిలినటువంటి ఇంకో నలుగురు ఐదుగురు ఆర్గనైజేషన్స్ కలిపి ఆరు ఏడు ఎనిమిది విత్తనోత్సవం, విత్తన పండుగ, ఆ మూడు రోజుల ఆ పండుగకు సంబంధించి ఏ విధంగా చేయబోతున్నాము అనేటువంటి విషయాల్ని మాట్లాడుకోవడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనకు స్వాతంత్రం వచ్చినటువంటి తొలి రోజుల్లో దాదాపు నలభై కోట్ల జనాభా ఉంటే ఐదు కోట్ల టన్నుల ఆహార ధాన్యాలు పండించేటువంటి వాళ్ళం. ఈరోజు ముప్పై ఆరు కోట్ల టన్నులకు పెరిగింది. We are proud of it. మరో మూడు సంవత్సరాలు వర్షాలు లేకపోయినా, పంటలు పండకపోయినా సరిపడా తిండి గింజలు ఈరోజు గోడౌన్లో ఉన్నాయంటే రైతన్నలు ఈ దేశాన్ని ఎంత ముందుకు తీసుకోపోయినారో, ఎంత స్వయం సమృద్ధి సాధించినారో మనకు అర్థమవుతుంది. వ్యవసాయం బాగా ఉంది, రైతు సంక్షోభంలో ఉన్నాడు. కారణం ఖర్చులు పెరిగిపోతున్నాయి, అది కావాల్సినటువంటి ధరలు రావడం లేదు, అనేకమైనటువంటి న్యాచురల్ కెలామిటీస్ కూడా రైతులకు ఇబ్బంది కల్పిస్తూ ఉంది. ఇవన్నీ ఉన్నాయి. ఈరోజు అవసరం ఏమి? యాభై అరవై సంవత్సరాల్లో అరవై సంవత్సరాల నుంచి ఈరోజు ఎనభై సంవత్సరాలు హ్యాపీగా బతుకుతూ ఉన్నారు, నో డౌట్. బట్ ఎట్లా బతుకుతూ ఉన్నారు?
అన్నం తక్కువ తింటా ఉన్నారు, మాత్రలు ఎక్కువ తింటా ఉన్నారు. ఆనాడు ఆహారం మాత్రమే తీసుకునేటువంటి వాళ్ళం. మన పెద్దలందరూ కూడా పెద్ద మందులు తీసుకునేటువంటి వాళ్ళు కాదు. ఈరోజు మన పరిస్థితి ఏమైందంటే మందులే ఎక్కువైపోతా ఉన్నాయి. అక్కడ టిఫిన్ పొద్దునే పెట్టారంటే టిఫిన్ ఒక ఇడ్లీ ఒక ఇది పెట్టుకుంటాడు, పక్కలో ఇడ్లీ కంటే రెండింతలు మాత్రలు ఉంటాయి, పద్నాలుగు పదిహేను మాత్రలు ఉంటాయి. What we produce, how we produce, how we consume, it's very simple. ఇదేం పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. ప్రభుత్వాలు బాధ్యతగా ఇప్పుడు చొరవ చూపాలి. ప్రతి మండలానికి ఒక సీడ్ విలేజ్ అనేటువంటిది ఆనాడు మేము చేసినాం. అవి చేస్తే, ప్రమోట్ చేస్తే, ఇలాంటి ఆర్గనైజేషన్స్ కూడా వస్తే ఆ కన్వెన్షనల్ సీడ్ అయితే ఆ ప్రొటెక్షన్ ఇవ్వాలి. మనకు మళ్ళీ ఆహార కొరత రాకుండానే చూసుకుంటూ, ఎందుకంటే వెంకటేశ్వరరావు గారు అతను జై జవాన్ జై కిసాన్ అన్నారు. అల్టిమేట్ వాడు అక్కడ ప్రొటెక్ట్ చేయాలి, మనం ఇక్కడ ప్రొటెక్ట్ చేయాలి. మనం ప్రొటెక్ట్ చేయకపోతే మీ డొక్కలు ఎండిపోతాయి, అక్కడ ప్రొటెక్ట్ చేయకపోతే మనం బూడిద అవుతాం. Very simple.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.